Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. ఫ్రెండ్స్, గత రెండు రోజులుగా మళ్ళీ బంగారం ధరల పెరుగుదల అయితే కొనసాగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసే తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఏడు వేల ఆరు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి వంద రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల ముప్పై రూపాయల పెరుగుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.